ముంబ‌య్ నటి కాదంబరికి వైసీపీ ప్రభుత్వం చేసిన మోసాన్ని చూస్తుంటే థు, ఏం బతుకురా ఇల్లది, ఇంత అన్యాయమా అనిపించింది నాకైతే. ఏం సంబంధమని ఆ అమ్మాయి ఏదో ముంబైలో ఆ జిందాల్ మనవడంట సజ్జన్ జిందాల్ను ప్రేమించింది. వాళ్ళు వాళ్ళు ఏదో క్లోజ్గా ఉన్నారు, వాళ్ళు ఏదో తిరుగుళ్ళు పాడు పద్దేసి వాళ్ళు పన్నారు ముంబైలో. ఒకరికొకరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఆ జిందాల్ కుటుంబము ఈ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి ఇష్టపడలేదంట. కానీ ఆ అమ్మాయి ఏమో అతని మీద ప్రెజర్ చేసింది, ఆ సజ్జన్ జిందాల్ మీద, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అని. దాంతో ఆ అమ్మాయి వాళ్ళేమో ఒప్పుకోలే. అందుకని అతని పైన పోయిన డిసెంబర్లో ముంబైలో కేసు పెట్టింది ఆ కాదంబరి అనే అమ్మాయి కేసు పెట్టింది. సరే, అతను ఏం చేసినాడు, ఇక్కడికి వచ్చినాడు. ఈ ఆంధ్రాలో కొందరు ముఖ్యమైన పొలిటీషియన్లు అతనికి ఏదో ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ముఖ్యమైన నాయకుడు ఇంకా వీళ్ళందరినీ కలిసి ఏదో తాను ఇట్లా ఇబ్బందుల్లో ఉండా ఇట్లా ముంబై అమ్మాయిని ఒక సినీ నటిని ప్రేమించిన ఆ అమ్మాయి ఏమో ప్రెజర్ తెచ్చింది పెళ్లి చేసుకోవాలని, ఇంట్లో వాళ్ళు ఏమో వద్దంటున్నారని తన గోడంతా ఎల్లగక్కినాడు ఆడ పోయి ముఖ్యమైన నాయకుడి దగ్గర. అతను అధికారం ఉంది కదా అని చెప్పి ఏదో పురమాయించినారు. ఒరే సాయమి ఏందేందో చూడండి రా నాయన, వీడు పారిశ్రామికవేత్త కదా, లెక్కున్నాడు కదా బాగా అని చెప్పి చెప్పినాడు. ఆ విజయవాడ కమిషనరు కాంతి రాణా అతను బాధ్యత తీసుకున్నాడు. అంటే ఈ పోలీసు వాళ్ళు ఏంటంటే పాలకుల మెప్పు పొందడానికి ఏ అడ్డమైన పనులు చేయడానికైనా ముందుకుంటారు. అంటే అది ఒక అంటే అట్లాంటి అవకాశం రావడం అదృష్టంగా భావించంటారు కదా వీళ్ళు. అట్లాగా కాంతి రాణా కూడా భావించినట్టున్నాడు. ఈ కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కొడుకు విద్యాసాగర్తో ఆ అమ్మాయి మీద వాళ్ళ కుటుంబం మీద ఒకటి ఫేక్ కేసు ఒకటి పెట్టించినారు. ఏందో 5 లక్షల లెక్క బాకీ ఉంది ఏదో అని పెట్టి జనవరిలో కంప్లైంట్ ఇప్పించినారు. ఆ తర్వాత ఫిబ్రవరి 2 కేసు నమోదు చేసి ముంబైకి పోయి ఆ విమానంలో పోయి ఈ పోలీసు వాళ్ళంతా ఆ అమ్మాయినేమో ఇక్కడికి, ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ఇక్కడికి తీసుకొచ్చినారు. ఎవరు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అనమాట. నానా రాసి రంపాన పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జైలు పాలు కూడా చేసినారు. ఆ తర్వాత బయటికి తీసుకొచ్చి ఇంకా ఇదో మీరు ఇప్పటికే ఒప్పుకోకపోతే అంటే అతనితో ప్రేమ వ్యవహారం లేదని ఇంకా పెళ్ళి అనేది మేమేమి డిమాండ్ చేయమని మేమేం చేయమని చెప్పి ఆ అమ్మాయితో ఆ అమ్మాయి కుటుంబ సభ్యులతో ఒకటి అగ్రిమెంట్ రాయించుకొని ఇడిచిపెట్టినారన్నమాట. ఇక్కడ ఏమని పేపర్లో వచ్చింది, ఈ పోలీస్ కంప్లైంట్ ఎట్టుంటుంది తెలుసు కదా మనందరికీ. ఇదేందో వైసీపీ నాయకుడిని ప్రేమించిందని, ఈడేదో ప్రేమించినాడు, మోసం చేసినాడు, అవన్నీ డూపు ఉత్తమాటలు అవన్నీ.
ఊరికే జొల్లు మాటలు అవన్నీ. అసలు జరిగింది ఇది అనమాట. ఆ జిందాల్ మనవంతో ఈ ప్రేమ వ్యవహారము పాడు పద్దేసి ఇది చేసి ఇక్కడికేమో పెద్ద పోటుగాళ్ళు ఆడేవారు లేరని ఇట్లాంటి కేసులు మాఫీ చేయడానికి ఆ నుంచి ఈడికి తీసుకొచ్చి ఈడ వైసీపీ నాయకునితో కంప్లైంట్ చేయించి లాస్ట్కు పాపం ఆ ముంబై నటి కుటుంబాన్ని వేధించి ఈ నుంచి పంపి వాడిని ఇంకా పెళ్లి చేసుకోకుండా చేసి ఇదంతా చేసినారు. ఇప్పుడు 6 నెలల తర్వాత ఇదెందుకురా నాయన బయట పడిందంటే, ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని ఎట్నో కట్ట కేసులు ఇరికేయాలని ఈ మన లోకేష్ గారు అదే పని మీద ఉన్నాడు. ఇది బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయము ఇందులో ఉంది. ఆ కమిషనర్ పైన, అంటే కాంతి రాణా పైన ఈ కమిషనర్ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెజర్ వల్ల అతను కేసు నమోదు చేసినాడని ఇదంతా ఇప్పుడు బయటకు వచ్చింది. తీగ కదిలిచ్చే డొంక కదిలినాదని ఇది ఒకదానికొకటి అంతా కదిలింది. ఈ గొబ్బంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఏమన్నా వైసీపీలకు బుద్ధి ఏమన్నా ఉందా లేదా? ఆడపిల్లకు ఎవరన్నా అట్లా చేస్తారా? మీకేం సంబంధం రా నాయన? ఆ నుంచి ముంబై నుంచి తీసుకొచ్చి గొబ్బు నా కొడుకులు ఉన్నట్టున్నారు సుచ్ అంటే. మీకు ఇట్టోళ్ళు అందరూ ఉసురు తగులుకున్నట్టున్నది. అందుకే ఇవన్నీ ఎవరన్నా బతకాలనుకున్న వాళ్ళు ఇట్లా చేస్తారా? ఏం సంబంధం అని మీకు ఆడపిల్లలకు సంబంధించిన వ్యవహారాలు, ప్రేమ వ్యవహారాలు? స్వేచ్ఛ మంచి చేయాలా, లేకుంటే నోరు మూసుకొని ఉండాలా? చెడగొట్టడానికే మీరుండేది? వాళ్ళు పడరా ఆడ ముంబైలో, ఈడికొచ్చి వాళ్ళు ఈ పంచాయతీలు చేసుకోవాలనా? ఎంత ఒకవేళ ఈడ పాలకులు ముఖ్యమైతే మాత్రం. అందుకే పోయినారు ఇట. Thank you.